గుంటూరులోని వికాస్ స్కూల్ విద్యార్థుల కోసం ప్రత్యేక మోటివేషనల్ సెషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ శ్రీ సుధీర్ సాంద్ర పాల్గొని విద్యార్థులకు ప్రేరణాత్మక ప్రసంగం అందించారు. విజయం సాధించడానికి కృషి, ఆత్మవిశ్వాసం మరియు సమయపాలన ఎంత ముఖ్యమో ఆయన వివరించారు. విద్యార్థులు తన ప్రసంగాన్ని ఆసక్తిగా విన్నారు మరియు ఉత్సాహంగా స్పందించారు. వికాస్ స్కూల్ నిర్వహించిన ఈ కార్యక్రమం విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఈ కార్యక్రమంలో వికాస్ విద్యా సంస్థల డైరెక్టర్ దందా పవన్ అండ్ స్టాఫ్ పాల్గొన్నారు.
మా స్కూల్ కి, మా అమ్మా నాన్నకి పెద్ద ప్రాబ్లం గా తయారవుతుంది సార్. కానీ ప్రాబ్లం సాల్వ్ చేయమని చాలా మంది దీంట్లో ఉంటారు. My sincere request, ఈ రోజు నుంచి, అవును నాకు తెలియగలుగుతాను, చిన్న అబ్జర్వేషన్ అడుగుతాను, ఏమనుకోకండి. మీ చాలా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఆ మొదటి స్టెప్ ఫ్రీ ఫైర్, పబ్జి ఆడుకునే చాలా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అదే అంటే నేను కాదు, మాట్లాడు నేను అంటున్నా. సరే.
నమస్కారం, నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్, గుంటూరు, చిలకలూరుపేట. ఈరోజు మన గుంటూరు క్యాంపస్లో హై స్కూల్ విద్యార్థులకి, అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకి సుధీర్ సంద్రా గారితో ఒక మోటివేషనల్ సెషన్ నిర్వహించడం జరుగుతుంది. సుధీర్ సంద్రా గారు ప్రఖ్యాత సైకాలజిస్టు. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా ఎక్కువ మంది ఫాలోవర్స్, అంటే మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్న వ్యక్తిగా ఇవాళ సుధీర్ సంద్రా గారు ఉన్నారు. దాదాపు ఆయన ఒక 550 పైగా స్కూల్స్లో కొన్ని వేల మోటివేషన్ సెషన్స్ ఆయన కండక్ట్ చేశారు. అలానే జూనియర్ కాలేజ్లో కానివ్వండి, డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా ఆయన మోటివేషన్ సెషన్స్ కండక్ట్ చేశారు. రీసెంట్గా పోలీస్ అకాడమీస్ వాళ్ళతో కూడా, అలానే బిజినెస్ పీపుల్తో కూడా ఆయన ట్రైనింగ్స్ చేయడం నేను రెగ్యులర్గా చూస్తూ ఉన్నాను. అలాంటి సుధీర్ సంద్రా గారితో మన స్కూల్లో ఇవాళ పిల్లలకి మోటివేషన్ సెషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సుధీర్ సంద్రా గారు మన స్కూల్కి గత 9 సంవత్సరాలుగా రెగ్యులర్ సైకాలజిస్ట్గా ఉన్నారు. మన స్కూల్లో ఉన్న పిల్లలతో రెగ్యులర్గా మాట్లాడుతూ వాళ్ళకున్న ఏదైతే లైక్ మోటివేషనల్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో, అంటే లైక్ పిల్లలు జ్ఞాపక శక్తిని కోల్పోవటం, లేకపోతే ఎక్కువసేపు ఒక జ్ఞాపక శక్తిని మెయింటైన్ చేసుకోకపోవటం, ఇలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా ఆయన నేరుగా ఆయన సెషన్స్ ద్వారా ఎంతో మందికి మంచి సొల్యూషన్ చూపిస్తున్నారు. అలాంటి సుధీర్ గారి క్లాసెస్ ఇవాళ రేపు మన స్కూల్లో కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ క్లాస్ ద్వారా పిల్లలు చాలా గొప్ప మోటివేషన్కి ఆయన తీసుకొని ఆయన దగ్గర నుంచి వాళ్ళ జీవితాల్లో ఒక అద్భుతమైన
చాలా మంది తల్లిదండ్రులు పిల్లలకి మంచి భవిష్యత్తు వాళ్ళని కోరుకుంటూ ఉంటారు. అందులో భాగంగా వాళ్ళు ఇవ్వాల్సిన భవిష్యత్తు కేవలం డబ్బు రూపంలో కాదు, చదువు రూపంలో అందరికీ తెలుసు. అటువంటి విద్యని ఎక్కడో మారుమూల, చాలా వరకు ఐఐటీస్ అంటే నార్త్ ఇండియా నుంచో లేకుంటే మిగతా ప్రాంతాల నుంచి వస్తారు తప్ప మన దగ్గర నుంచి రారు అనుకున్న ఆ టైంలో ఒక వ్యక్తి ఒక ఆలోచన సంకల్పంగా మారి ఈరోజు దాదాపుగా ఒక 10+ ఇయర్స్ సార్, అన్ని సంవత్సరాల నుంచి ఈ దూర ప్రాంతాల నుంచి ప్రపంచంలో ఉండే ఐఐటీస్ అన్ని, సారీ భారతదేశంలో ఉండే ఐఐటీస్కి మిగతా యూనివర్సిటీ కూడా పిల్లల్ని తయారు చేసి పంపిస్తున్న ఈరోజు ఆ వికాస్ సంస్థలో ఈరోజు నేను క్లాస్ తీసుకోవడం జరిగింది. పిల్లలు కూడా చాలా అద్భుతంగా ఈయన ఒక సంకల్పంతో ఒక యజ్ఞంలాగా పనిచేస్తున్నారు. ఆ యజ్ఞం దేనికంటే భారతదేశ నవనిర్మాణం కోసం ఈయన చాలా ఎఫర్ట్ పెడుతున్నారండి. అందులో భాగంగా ఈరోజు విద్యార్థులతో నేను మాట్లాడి ఈ వయసులో వచ్చే వాళ్ళ డిస్ట్రాక్షన్స్, ఈ వయసులో వచ్చే వాళ్ళకి గేమ్స్ కానీ మొబైల్ కానీ ఇవన్నీ కొద్దిగా సాక్రిఫైస్ చేస్తే వాళ్ళ లైఫ్ ఎలా బాగుంటుందో అదంతా ఈరోజు చర్చించడం జరిగింది. పిల్లలు కూడా చాలా ఆసక్తిగా విన్నారు. సో ఇటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్న వ్యక్తికి అనేక విజయాలు పిల్లల భవిష్యత్తు రూపంలో.